హాయ్ అండి, ఎలా ఉన్నారు? ముందుగా నా సబ్స్క్రైబర్లు అందరికీ అయితే సారీ చెప్తున్నాను, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేసేది చాలా కాలం అయింది. కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా బిజీ అయితే అయిపోయాము కొన్ని కార్యక్రమాలతో. సో ముందుగా నన్నైతే అందరూ క్షమించాలని కోరుకుంటున్నాను. అంటే బిజీ అంటే ఏం లేదండి, పిల్లల ఎగ్జామ్స్ టైంలో అయితే వచ్చాను కదా, ఎగ్జామ్స్కి తీసుకెళ్ళడం అని, ఇంకా మొక్కులు జాతరలని ఇవన్నీ వీటితో టైం అయితే సరిపోయిందనమాట. సో కొంచెం లేట్ అయితే అయ్యింది వీడియో.
అమ్మవారి మొక్కు తీర్చుకుంటాకి ఈ మేకపోతులను అయితే చూస్తున్నాము. వీటిని అయితే ఇప్పుడు పెరిగిన చోట నుండి అయితే మన ఇంటికి తీసుకొచ్చాము. ఇవి రెండు ఒక చోట పెరిగినా కానీ చిన్నప్పటి నుండి ఒక చోట అయితే పెరిగినాయంట. అయినా కానీ ఇవి పోటీ పడుతున్నాయి, చూడొచ్చు మీరు. ఈ మేకపోతులను అయితే మొక్కు తీర్చుకుంటాకైతే తీసుకొచ్చండి. కొండాలమ్మ తల్లి గుడి అని ఉంది మాకు. గుడివాడ నుండి మచిలీపట్నం వెళ్ళే దారిలో అయితే ఉంటుందన్నమాట గుడి. అయితే ఈ కాలంలో కూడా మొక్కులు ఏంటి అని అనుకుంటున్నారా? కాకపోతే వీటిని మనం మార్చలేమండి. ఇది మాకు ఎప్పటి నుండో వస్తున్న ఆనవాయితీ అనమాట.
ఇతను మా వంట మేస్త్రి అండి. ఎప్పుడైనా మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ జరిగినా మాకు ఇతనే వంట అయితే చేస్తాడనమాట. సో ఇప్పుడు ఈ అమ్మవారి మొక్కు కూడా తన్నే అయితే తీసుకెళ్తున్నాము. అక్కడ కావాల్సిన సరుకుల లిస్టు అవి అన్నీ అయితే ఇచ్చాడు అనమాట. ఆల్రెడీ మేమైతే కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చేసాము. ఇప్పుడు రేపు అక్కడ వంటకు కావాల్సినవి అన్నీ ఇక్కడ తను ముందే ప్రిపేర్ చేస్తున్నాడు.
సో ఈరోజైతే మొక్కు అయితే వెళ్తున్నామండి. చూస్తున్నాం కదా, అన్ని వేపాకులు అయితే రెడీ చేస్తున్నామంట. అంటే లారీకి కట్టడానికి కానీ మేకపోతు మెడలో వేయడానికి కానీ వేపాకులు అయితే కడుతున్నాం మా మామయ్య. వేపాకులు అయితే పోస్తున్నాడు. మేకపోతులకు కూడా స్నానాలు అవి చేయించి వేప మండలు అయితే కడుతున్నామండి. వేపాకు తింటుంది ఇది. ఏది? అరే ఇగో తీసుకో. నంజు సే హాయ్. అందరూ అయితే వచ్చేసారండి. ఇప్పుడు పోతులు తీసుకుని అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మేము వెళ్ళబోయేది కొండలమ్మ తల్లి గుడి.
పద పద, ఒకటి దీపతి వచ్చేది. పద, తీసుకెళ్ళి తీసుకెళ్ళి. కిట్టు నువ్వు కూడా ఐటమ్స్ పెట్టుకురా లోపల. రండి రండి. వదిన గారు పెద్ద లగేజ్ అంతా పట్టుకుంది. పద పద. చెప్పులు చెప్పులు వేసుకునే చోట మనల్ని అయితే లారీ దగ్గరికి తీసుకెళ్తున్నారండి. చూస్తున్నారు కదా. ఏది ఓయ్. ఈ లారీలో ఉన్న జనం అంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అండి. అందరం కలిసి అయితే లారీలో వెళ్తున్నాము. అదే బస్సుకి కనుక వెళ్ళే లెక్క అయితే రెండు బస్సులైనా చాలవు. ఎందుకంటే ఈ మేకపోతులు ఇవన్నీ అంటే బస్సులో అయితే కుదరదు. ఇదేనండి గుడి. గుడి దగ్గరికి అయితే చేరుకున్నాము. కాకపోతే మేము స్టే చేసేది కొంచెం గుడి దగ్గర నుండి కొద్దిగా ఎదరికైతే ఉందన్నమాట. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళి మళ్ళీ గుడి దగ్గరికి వస్తాము. అంటే లారీలో ఉన్న లగేజీ, వంటకు సంబంధించిన సరుకులన్నీ అక్కడ దించేసి మళ్ళీ మొక్కు తీర్చుకుంటే గుడి దగ్గరికి వస్తాము. ఇదండి అమ్మ కన్వెన్షన్ హాల్ అనమాట. ఇక్కడైతే ఇప్పుడు లారీ పెట్టేసి మేము గుడికి వెళ్తాం అమ్మవారి దర్శనానికి. అంతేనా అంకులే? అయితే మొక్కు అయితే తీర్చేసుకున్నామండి. ఇప్పుడు ఇక భోజన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇక రిటర్న్ అయితే అయిపోతాము. అందరూ భోజనాలు చేసి తీరిగ్గా కూర్చున్నామట. వీళ్ళందరూ అయితే మా క్లాస్మేట్స్, వాళ్ళు కూడా వచ్చారు. ఈరోజు పాపకి ఎంసెట్ ఎగ్జామ్ ఉందండి. ఇప్పుడు అక్కడ ఎగ్జామ్ సెంటర్కి తీసుకొచ్చాను. ఇది మా విజయవాడలోనే కానీ కానీ వేరే సెంటర్లో పడిందనమాట. అంతకుముందు కూడా నీట్ ఎగ్జాము రాసింది. ఇది ఎగ్జామ్ సెంటరు బయట పక్కండి. ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయింది. అందరు పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని రిసీవ్ చేసుకుంటాకైతే వెయిటింగ్ చేస్తున్నారు. ఇది త్రీ అవర్స్ ఎగ్జామ్ అనమాట.
ముంబై అయితే వెళ్తున్నానండి. అంటే మా అబ్బాయితో ఐఎంఏ సెట్ ఎగ్జామ్ అయితే రాపిస్తున్నాను అనమాట. అంటే క్యాడెట్కి సంబంధించిన ఎగ్జామ్ ఇది. సో ఇప్పుడు వాడిని తీసుకుని నేను ముంబై అయితే బయలుదేరాను.
ఇప్పుడు ఆల్రెడీ ట్రైన్లో అయితే ఉన్నామండి. రేపు మార్నింగ్ అయితే బొంబాయి రీచ్ అవుతాం అనమాట. అంటే యాక్చువల్లీ ఎగ్జామ్ ఎల్లుండు, కానీ ఒకరోజు ముందు అయితే వెళ్తున్నాను మనోడికి ఈ కాలేజీ ఇవన్నీ చూపించవచ్చని. ఇప్పుడు ముంబైలో అయితే దిగేసామండి. ఇప్పుడు దిగిన చోట నుండి మళ్ళీ లోకల్ ట్రైన్లో మన మెయిన్ స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్ చూద్దామని వెళ్తున్నామండి. ఇది ముంబైలో లోకల్ ట్రైన్ క్యూ లైన్ అండి. లైన్లో అయితే ఉన్నాము. యాక్చువల్గా ఎగ్జామ్ అయితే రేపు ఉంది. మేము ఈరోజు వెళ్ళి కాలేజీ ఎక్కడ ఏంటని చూడటానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. Thermal engineering college. అయితే ఎగ్జామ్ సెంటర్ అది చూసుకుని అయితే వచ్చామండి. ఎగ్జామ్ అయితే రేపు అనమాట. ఇక ఈ ఒక్కరోజు టైం ఉందని చెప్పి బొంబాయిలో అన్నీ అయితే తిరుగుతున్నాము. మా అబ్బాయికి కూడా ఇది ఫస్ట్ టైమే బొంబాయి రావటం. ఇప్పుడు గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నామండి. చూడొచ్చు మీరు, దీనికి రీమోడలింగ్ అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదా. అయితే ఈరోజు ఐఎంఎస్ఎట్ ఎగ్జామ్ అండి. ఇప్పుడు నిన్న అయితే ఇన్స్టిట్యూట్ చూసుకుని వచ్చాం కదా, ఇప్పుడైతే వెళ్తున్నాము. ఎగ్జామ్ అయితే నైన్కి ఉంది. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ స్టూడెంట్స్ అందరూ లోపలికి అయితే వెళ్ళిపోయారు. ఇది కూడా త్రీ అవర్స్ పట్టిద్ది. సో ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ సైడ్ సీనరీ చూస్తాకైతే వెళ్తున్నామండి. వీళ్ళు కూడా మన ఆంధ్ర నుండి వచ్చిన పేరెంట్స్ అనమాట. వాళ్ళు కూడా ఏం చేయాలో తోయట్లేదంటే అలా మన మేమందరం కలిసి బాంద్రా బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు బీచ్ దగ్గర అయితే వచ్చాము. ఇక్కడ ఏదో బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది.
తలస్నానం చేసావా?
మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళు అనమాట. ఇక స్టూడెంట్స్ బయటకు వచ్చే టైం అయితే అయిపోయింది, అందుకే పేరెంట్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు స్టూడెంట్స్ కోసం. చూడొచ్చు మీరు.
సో స్టూడెంట్స్ అంతా బయటకు అయితే వచ్చేస్తున్నారు, చూడొచ్చు మీరు. సో ఇప్పుడు ముంబై నుండి రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. ఇప్పుడు ఎల్టీటీ స్టేషన్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ అయితే వర్షం బాగా పడుతుంది. ఇక్కడ ముంబైలో వర్షాలు పడితే కంటిన్యూగా పడుతూనే ఉంటాయండి. ఒక్కొక్కసారి మనం స్టేషన్ కూడా రీచ్ అవ్వలేకపోవచ్చు. చూస్తున్నారు కదండి, వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది అనమాట. లక్కీలీ మేమైతే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇప్పుడు కూడా ట్రైన్ అయితే త్రీ అవర్స్ లేట్ అయిందండి. ఎనీవే ట్రైన్ అయితే వచ్చేసింది. ఇలా ముంబై నుండి వచ్చే టైంలో అయితే వాతావరణం అయితే చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయండి. రిజల్ట్స్ కోసం అయితే ఇప్పుడు వెయిట్ చేయాలి, టెన్ డేస్ అయినా పట్టిద్దని చెప్పి అన్నారు.
ట్రైన్ పొడవు అయితే చాలా ఉందండి, చాలా పెద్ద ట్రైన్ అనమాట.
సో గైస్ ఇదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. RAOcaptures.